అందరికీ నమస్కారం. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీకు గోదావరమ్మాయి. ఈరోజు మనం టమాటో కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. ఇది భలే భలే రుచిగా అనిపిస్తుంది. దీనికోసం మనం 2 ఉల్లిపాయలు, 4 టమాటోలు, కొబ్బరి కూర అండ్ 5 పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం స్టవ్ మీద పాన్ పెట్టి ఇందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసి బాగా వేయించాలి. ఈ పచ్చడి అన్నంలో కన్నా ఇడ్లీ, దోశ, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఆవాలు మినపప్పు వేగాక ఇందులోనే 5 పచ్చిమిర్చి తీసుకోవాలి. మనం చీలికల్లా చేసి వేసేద్దాం. కారం ఎక్కువ తినలేని వాళ్ళు 3 పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక 3 ఎండుమిర్చి కూడా వేసేయాలి. ఈ టమాటో కొబ్బరి పచ్చడి చాలా హెల్దీ. దీనిలో విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ ఎండుమిర్చి కూడా వేగాక ఇందులో ఒక పావు స్పూన్ ఇంగు కూడా వేసి వేయించేయాలి. ఇవన్నీ వేగాక 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. ఉల్లిపాయలు చిన్నవైతే 2, పెద్దదైతే 1 సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు బాగా వేగాక ఇందులోనే మనం టమాటోలు కూడా వేసేయాలి. 4 టమాటోలు తీసుకోవాలి. చిన్న సైజ్ అయితే, పెద్దవైతే 2 అయితే సరిపోతాయి. ఈ టమాటోల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఈ పచ్చళ్ళలో వాడే కొబ్బరిలో కూడా గుడ్ ఫ్యాట్స్ ఉండడం వల్ల మనకి హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇవి కొంచెం వేగాక ఇందులో సరిపడా సాల్ట్ కూడా వేసేయాలి. ఈ సాల్ట్ వేసాక ఇంకా మనకి త్వరగా వేగుతుంది. ఇందులోనే మనం చింతపండు కూడా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఈ టమాటో కూడా కొంచెం పులుపు ఉంటుంది కదా, సో చింతపండు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా వేయించేయాలి. ఈ మాత్రం చింతపండు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కొబ్బరికూర వేసేయాలి. ఒక కొబ్బరికాయ ఉంటే అందులో హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. ఇది హాఫ్ చెక్క కొబ్బరికూర. ఇదంతా కూడా ఇందులో వేసి మొత్తం వేయించేయాలి. వేయించేసి చల్లారాక మనం కొంచెం వాటర్ వేసి మిక్స్ పట్టేయడమేనండి. సరేనండి, మన పురాణాల గురించి పిల్లలకి చెప్పడానికి బెస్ట్ వే ఏంటో తెలుసా? కథలండి. కథల రూపంలో మనం చెప్తూ ఉండాలి వాళ్ళకి. రాత్రి పడుకునే టైంలో మనం ఈ రామాయణం, మహాభారతాల గురించి చిన్న చిన్న కథలు చెప్పడం ద్వారా వాళ్ళల్లో చాలా ఆసక్తి కల్పించవచ్చు. కథలు కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న నైతికతను కూడా చెప్తూ ఉండాలి వాళ్ళకి. ఎగ్జాంపుల్కి సత్యహరిశ్చంద్రుడి కథ ద్వారా నిజాయితీ, భక్త ప్రహ్లాద కథ ద్వారా భగవంతునిపై నమ్మకం, శిబి చక్రవర్తి కథ ద్వారా త్యాగం వంటివి నేర్పించాలి. హనుమంతుడు బలవంతుడని, అర్జునుడు గొప్ప వీరుడని ఇలా మనం కథల రూపంలో అన్ని చెప్పామంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటాయండి. చిన్నప్పుడు చెప్పేవి ఏవి కూడా మర్చిపోరు వాళ్ళు. సరే, పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇదంతా మనం బౌల్లో తీసుకొని దీనికి తాలింపు పెట్టేద్దాం. తాలింపు పెడితే అయిపోయినట్టే. ఇప్పుడు దీనికోసం మనం స్టవ్ మీద పాన్ పెట్టి ఇందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, ఇవి వేగాక మినప్పప్పు కూడా వేసేయాలి.
ఇందులోనే ఒక పావు స్పూన్ ఇంగు కూడా వేసేయాలి. ఇవన్నీ వేగాక లాస్ట్లో కరివేపాకు వేసేసి పచ్చడిలో వేసేయడమే. చాలా చాలా బాగుంటుంది పచ్చడి. టిఫిన్స్లోకి మాత్రం భలే రుచిగా అనిపిస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడికి తాలింపు పెడితేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. మన ఛానల్లో ఇలా వంటలే కాదండి, మన పురాణాలు కేవలం కల్పితం కావు, అవి మన జీవన విధానాన్ని అంటే లైఫ్ స్టైల్ని బోధించేవని చెప్పి మన పిల్లలకి తెలియజేయాలి. మీరు కూడా నాతో ఏకీభవిస్తే లైక్ చేసి మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.